With every child we comfort and
ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మీకోసం నేను అనుదినము కూడా విజ్ఞాపనలో మర్చిపోవడం లేదు. దయచేసి నాతో ఏకీభించండి. ఇది నా మాట కాదు, మీ ఇంట్లో మాట, మీ కుటుంబంలో మాట, మీ సంఘంలో మాట అనుకోండి. ఒక చిన్న సేవకుడైన నన్ను మీరందరూ కూడా అవుట్ ఆఫ్ కంట్రీ నుంచి, అమెరికా, లండన్ నుంచి, ఆఫ్రికా నుంచి ఆస్ట్రేలియా నుంచి, ముంబై, గుజరాత్, బెంగళూరు, హైదరాబాద్ అనేక రాష్ట్రాల నుంచి, చీరాల చిన్న చిన్న ప్రదేశాల్లో, చిన్న చిన్న పల్లెటూరులో ఉన్న వాళ్ళు కూడా నన్ను ఎంతగానో ఆదరిస్తున్నారు. ఈ కార్యక్రమాలు ఎలా కొనసాగుతున్నాయంటే కేవలం మీ అందరి ప్రార్థనే. మీ ప్రార్థన వల్ల ఈ పరిచర్య ఇలా ముందు కొనసాగుతుంది. బాల్యం నుంచి నేను ప్రభు పరిచర్యలో ఉన్నాను. బాల్యంలో నేను పది సంవత్సరాలు సువార్థికుడిగా ఉన్నాను. తర్వాత ముప్పై ఐదు సంవత్సరాలు ఫుల్ టైం పరిచర్యలోకి వచ్చాను నేను. నా జీవిత ప్రయాణంలో నలభై ఐదు సంవత్సరాలు దాటే నాతో ప్రఖ్యాతిగాంచిన మహామహా దైవజనులు రంజిత్ ఓపీర్ గారు, అలాగే ఏసన్న గారు, ఆర్ఆర్కే మూర్తి గారు, ఇంకా తదితర దైవజనులు కాలంలో నేను బాలుడిని అంతే. వాళ్ళు మంచి యవనస్తులుగా సేవలకు వచ్చారు. నేనైతే బాలుడిగా ఒక ఎనిమిదేళ్ల ప్రాయంలోనే సువార్థికంగా వచ్చాను. మొట్టమొదట నేను సువార్త ప్రకటించాను. అప్పుడు చాలా అద్భుతాలు జరిగాయి. చాలామంది చెప్పుకుంటూ ఉంటారు, సామ్యుల్ బాబు మా గృహంలోకి వచ్చి ప్రార్థించాక దేవుడు మాకు సంతానం ఇచ్చాడని. ఆ రోజుల్లో కొన్ని వేరే వ్యాధులుండి ఆ వ్యాధుల నుంచి వారు విడుదల పొందడం, నిరుద్యోగంతో ఉన్న వాళ్ళకి ఉద్యోగాలు రావడం, ఇలాంటివి ఎన్నో అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు నా బాల్యంలో దేవుడు వారి జీవితంలో చేసినట్లు ఇండియాలో అనేక రాష్ట్రాల్లో సాక్ష్యాలు ఉన్నాయి. నేను బాల్యంలోనే ఎనిమిది సంవత్సరాల వయసులోనే చాలా తొందరగా హిందీ నేర్చుకున్నాను. దేవుడు నేర్పాడు కృపను బట్టి. నేను ఎక్కువ కాలం అంటే ఆ స్టాండర్డ్గా పది సంవత్సరాలు బొంబాయిలో ఉన్నాను. ఇరవై సంవత్సరాలు పైబడి అప్ అండ్ డౌన్ జర్నీ చేశాను. కాబట్టి నాకు ముప్పై సంవత్సరాలు హిందీలో, బొంబాయిలో, అనేక రాష్ట్రాల్లో, జిల్లాల్లో నాకు అనుభవం ఉంది. అలాగే నేను ఇండియాలో మందిరాలు కట్టాను. చాలామంది ఆంధ్రలో మందిరాలు కట్టుకుంటారు. నేనైతే ఇండియాలోనే అనేక రాష్ట్రాల్లో చిన్న చిన్న విలేజ్ల్లో కూడా మందిరాలు కట్టడానికి దేవుడు కృపించాడు. చాలామంది మిషనరీలు తయారు చేశాను. నేను సువార్త ప్రకటించిన తర్వాత సింగర్గా మారాను, పాటలు పాడేవాడిని. ఆ తర్వాత రైటర్గా మారాను. తెలుగు, హిందీ, ఇంగ్లీష్లో మూడు భాషల్లో రాయడానికి దేవుడు కృప చూపించారు. ఆ తర్వాత ఆరు మూవీలు తీయడానికి దేవుడు కృప చూపించారు. ఆ తర్వాత నేను యూట్యూబర్గా మారాను. ఆ తర్వాత వీధుల్లో కూడా నేను బాల్యంలో ఎప్పుడైతే వీధుల్లో సువార్తతో ప్రారంభించానో ఇప్పటికీ కూడా నేను సువార్త లేని ప్రదేశాల్లో ఎండలో కూడా వర్షంలో కూడా సువార్త ప్రకటిస్తాను. పత్రికలు కూడా నేనే సొంతంగా ప్రింటింగ్ చేయించుకుంటాను. ఎవరో పత్రికలు పంచిపెట్టను కానీ ఇస్తే పంచిపెడతాను. నేనే స్వయంగా నా ఖర్చులతోనే కరపత్రాల ప్రింటింగ్లు వేయించి పంచిపెడుతుంటాను. ఇకపోతే కొత్త నిబంధన బైబిళ్ళు, ఆ పెద్ద బైబిల్ కూడా కొని పంచిపెడుతుంటాను. చాలామంది అడుగుతుంటారు, మాకు బైబిల్ ఇవ్వగలరా అని. మంచి బైబిల్స్ నా కష్టార్జితంలో వాళ్ళకి కొని ఇస్తుంటాను. నాకైతే మిషనరీ కానీ డబ్బు కానీ ఎవరైనా సహకారం కానీ లేదు. విశ్వాసంతో నేను ఈ పరిచర్య కొనసాగిస్తున్నాను. నాకు వచ్చే ఆదాయము నాకే సరిపోదు. అందులో మేము పస్తుండి మేము మాకు కలిగిన దాంట్లోనే బైబిల్ కొనేసి పంచిపెడుతూ ఉంటుంటాం. మరి మా పరిచర్య అనేక రాష్ట్రాల్లో ఉంది కానీ నాకైతే ఇప్పటికీ నేను మందిరం కొరకు సేవకు వచ్చాక ఒక స్థలం కానీ ఇల్లు కానీ ఏమీ కట్టుకోలేదు. మందిరం కట్టాం కానీ అది మేము సొంతంగా బొంబాయిలో ఉన్నప్పుడు నేను చిన్నప్పుడు కొనుక్కున్న స్థలాలు, సేవకు రాకుండానే నేను స్థలాలు కొనుక్కున్నాను. ఆ స్థలాల్లోనే మందిరం కట్టాము. ఇప్పుడు మరొక మందిరం, అంటే మందిరం పైన మందిరం కట్టాలని మేము నిర్ణయించాం. మందిరం జీవితంలో చాలా అద్భుతమైనది. మనం ఎన్నో కడతాం, మంచి బాగా అందంగా మన ఇల్లు కట్టుకుంటాం, ప్యాలెస్ కట్టుకుంటాం, ల్యాబొరేటరీస్ కట్టుకుంటాం, మన జీవితాన్ని కట్టుకుంటాం, బిడ్డల ద్వారా కుటుంబాన్ని కట్టుకుంటాం, ఎన్నెన్నో కడతాం. కానీ అన్నిట్లో శ్రేష్టమైనది, గుర్తింపు పొందినది దేవుని మందిరం. ఒక వ్యక్తి క్రైస్తవుడు అయిన తర్వాత దైవజనుడైనా లేక విశ్వాస అయినా ఖచ్చితంగా దైవజనుడు మందిరం కట్టాలన్న ప్రేరణ ప్రతి ఒక్కరు కలుగుతుంది. అలా మందిరం కట్టడానికి ఏ దైవజనుడైనా మీ ప్రాంతంలో ఉంటే ఆ దైవజనుడికి మీరు చేయూత ఇవ్వండి. దైవజనులు అనేవాళ్ళు ఎవరైనా ఒకటే. ఇప్పుడు నేను మందిరం కడుతున్నాను, అది నాకు దేవుడిచ్చిన ప్రేరణ. అది ఆ మందిరానికి నిధులు ముప్పై లక్షలు కావాలి. అయితే స్లాబ్కు పది లక్షలు అవుతుంది అన్నారు కాబట్టి అది ఇంచుమించుగా ఐదు నుంచి ఆరు ఏడు వందల మంది సిట్టింగ్ మందిరం. అది చాలా విస్తరణ. మా మందిరం ఇంచుమించుగా ఇరవై సెంట్లలో ఉంది. ఇరవై సెంట్లు అంటే సుమారుగా వెయ్యి గజాల్లో మందిరం కడుతున్నాం, పెద్దదే. అయితే నాకైతే ఇల్లు అయితే లేదు, నాకు బైకు కూడా లేదు. నేను బైకు వాడతాను, అది రెంటెడ్ అది. అందుకని ముప్పై ఐదు సంవత్సరాల్లో సేవ అయితే విస్తారంగా చేశాను. ఎవరిని నేనేం ఆశించలేదు. ఒకవేళ ఎవరినైనా కానీ చిన్న కానుక పంపండి అంటే వాళ్ళు రకరకాలుగా అంటూ ఉంటారు. నేనేం ఆశించలేదు కానీ అలాగ అడగడానికి కూడా నాకు భయం వేస్తుంటుంది. ఎందుకంటే నేను ఏదో డబ్బును ఆశించాను వాళ్ళు అనుకుంటారు, నిందిస్తారని నేను ఎవరిని ఆశించను. అయినప్పటికీ కొంతమందిని నేను వాళ్ళు నన్ను ఇష్టపడతారు కాబట్టి ఒక కుటుంబీకుడిగా, ఒక సహోదరుడిగా, ఒక కొడుకుగా నేను చెప్తుంటాను, బ్రదరు నాకు నేను మందిరం కడుతున్నాను, మీ జీవితంలో దేవుడు ఒక అద్భుతం చేయాలి, చేయబోతున్నాడు, మీరు చిన్న కానుక పంపండి అని నేను అడుగుతూ ఉంటుంటాను. ఎందుకంటే మందిరం చాలా శ్రేష్టమైనది. మొట్టమొదటిసారిగా మరి మందిరము ఎవరు కట్టారు? బైబిల్లో మనకి ఏడుగురు కనబడతారు. ఒక ఆయన మోషే. ప్రత్యక్ష గుడారంలో దేవుడు ఆరాధన చేశాడు. అక్కడ ఆరాధన జరిగినప్పుడు దేవుడు ముఖాముఖిగా మోషేతో మాట్లాడేవాడు. అది మందిరం, ప్రత్యక్ష గుడారము, అతి పరిశుద్ధ స్థలంలో మోషే దేవుడితో మాట్లాడేవాడు. మోషే ఎండ్ అయిపోయాక యెహోషువ అదే స్థలంలో మోషేతో దేవుడు ఎలా మాట్లాడాడో యెహోషువతో మాట్లాడడం ప్రారంభించాడు. ఇక స్టాండర్డ్గా మందిరం కట్టడానికి దేవుడు సొలొమోను ఎంపిక చేసుకున్నాడు. అది మొదటి రాజుల గ్రంథము ఎనిమిదవ అధ్యాయం పదవచనం. యాజకులు పరిశుద్ధ స్థలంలో నుండి బయటకు వచ్చినప్పుడు మేఘం యెహోవా మందిరమును నింపెను. కాబట్టి యెహోవా తేజో మహిమ యెహోవా మందిరంలో నిండుకొనగా ఆ మేఘమున్న హేతు చేత యాజకులు సేవ చేయుటకు నిలువలేకపోయిరి. యాజకులు ఆ మహిమను తట్టుకోలేకపోయారు. మందిరాన్ని ఎప్పుడైతే కట్టాడో సొలొమోను దేవుని చిత్తానుసారంగా ఆ మందిరానికి ఎవరు ఎంత ఇచ్చారో అన్ని వివరాలు రాయబడ్డాయి. అది పెద్ద జాబితా. మందిరానికి కొందరు బంగారం ఇచ్చారు, కొందరు వెండి ఇచ్చారు. ఎక్కువ బంగారం వచ్చింది. ఆ రోజుల్లో మనలాంటి కరెన్సీ నోట్లు లేవు, బంగారాన్ని ఉపయోగించేవారు. హైదరాబాద్లో మందిరానికి చాలామంది బంగారం ఇచ్చినట్లు చెప్పారు. మంచిది, చాలామంది బంగారాన్ని ఇస్తారు, నోట్లు ఇస్తారు. అయితే మా ప్రాంతంలో ఉన్న మందిరానికి కనీసం నేనున్న ప్రదేశ ప్రజలు పేదవాళ్ళు, హరిపేదలు. నెలలో పది రోజులు పని ఉంటుంది, ఇరవై రోజులు పస్తుంటారు. పాపం వాళ్ళు వాళ్ళని నేనేం ఆశించను, ఎందుకంటే వాళ్ళు నిరుపేదలన్న సంగతి నాకు తెలుసు. కానీ నేను బొంబాయిలో సేవ చేసుకున్న నేను డబ్బుకి విలువేంటో నాకు తెలియదు. నేను విచ్చలవిడిగా డబ్బులు ఖర్చు పెట్టేవాడిని, లేని వాళ్ళకి మందిరం కట్టుకోవడానికి ఇచ్చేవాడిని. నేను అప్పుడు జాబ్ చేసుకునేవాడిని కాబట్టి. కానీ ఇప్పుడైతే నేను మందిరం కట్టాలని అంటే సంఘాన్ని ఆశించలేను, ఎందుకంటే సంఘంలో వాళ్ళు నిరుపేదలు, వారి ఇల్లే పూరి గుడిసెలు. అందుకని నేను ఇలాగా నాకు తెలిసిన వాళ్ళతో, అయ్యా మీరు చిన్న కానుక నాకు ఈ మందిరం కొరకు పంపిస్తే అది ఎంతైనా కావచ్చు, కానీ మీ పేరు సొలొమోను కాలంలో ఎవరు ఎంత ఇచ్చారో వ్రాయబడింది. నెహెమ్యా ఎజ్రా కాలంలో కూడా వాళ్ళ మందిరానికి సహకరించినప్పుడు వ్రాయబడింది. అలాగే నీ జీవితంలో నీ ఇంటికి ఎంత ఖర్చు పెట్టావో వ్రాయబడదు, దానికి దేవుడు అంగీకరించడు. నీ బట్టకి ఎంత ఖర్చు పెట్టావు, నీ కారుకి ఎంత ఖర్చు పెట్టావు, నీ కారు ఎంత ఖరీదైంది, దేవుని కొరకు నువ్వు ఏం చేసినా మందిరం కొరకు నువ్వు చేసింది లెక్కించబడుతుంది, వ్రాయబడుతుంది. దాని గురించి మంచి వివరాలు బైబిల్లో ఉన్నాయి. మందిరం కట్టడంలో ఎవరి చేతులైతే దేవుని కొరకు చాపుతారో, సహాయపడతారో వారు ఇచ్చింది వ్రాయబడుతుంది వ్రాయబడుతుంది. అందులో కొన్ని ప్రత్యేకతలు కూడా ఉన్నాయి. ఏమున్నాయంటే, మందిర నిర్మాణంలో ఎవరైతే సహాయపడతారో వారికి మొట్టమొదట దేవుడిచ్చే గిఫ్ట్ దీవెన, ఆశీర్వాదం. నీకు ఎంత ఇవ్వాలో మితిలేని ఆశీర్వాదం దేవుడు ఇస్తాడు. టూ, తృప్తి. నీ జీవితంలో నిజమైన తృప్తి ఉంటుంది. మందిరం నిర్మాణంలో నువ్వు ఎప్పుడైతే సహాయం చేస్తావో నిజమైన సంతోషం, నిజమైన వెలుగు నీలోకి వస్తుంది. అంతవరకు నీ ఇంట్లోకి రాదు, అది ఖచ్చితం. ఎవరైనా సరే, ఏ క్రైస్తవుడైనా సరే తృప్తి. నెంబర్ త్రీ, రక్షణ. దేవుని కాపుదల నీకు ఉంటుంది. నెంబర్ ఫోర్, ఆహారం. ఆహారంలో ఏ కొరత ఉండదు. ఎప్పుడు లేని సమృద్ధి, ఎప్పుడు లేని మంచి ఆహారం నీకు దేవుడిస్తాడు. నెంబర్ ఫైవ్, ఆనందం. నీ కుటుంబంలో నిజమైన సంతోషం, ఐక్యతను మీరు చూడగలుగుతారు. నెంబర్ సిక్స్, వర్ధిల్లుట. నీవు ప్రతి విషయంలో వర్ధిల్లుతావు, అభివృద్ధి చెందుతావు. నెంబర్ సెవెన్, దీపం. అంటే వెలుగు నీ ఇంట్లో ఉంటుంది, దేవుని మహిమ ఇందులో ఉంటుంది. మనం చదివాము, సొలొమోను కాలంలో మందిరం పూర్తవ్వగానే అందులోకి ఏమొచ్చింది? దేవుని మహిమ మేఘము వలె, మేఘము వలె. చూడండి, ఇక్కడ రాస్తుంది మొదటి రాజుల గ్రంథం ఎనిమిదో అధ్యాయం పదో వచనం, యాజకులు పరిశుద్ధ స్థలం నుండి బయటికి వచ్చినప్పుడు మేఘం యెహోవా మందిరమును నింపెను. కాబట్టి యెహోవా తేజో మహిమ యెహోవా మందిరంలో నిండుకొనగా ఆ మేఘమున్న హేతువు చేత యాజకులు సేవ చేయుటకు నిలువలేకపోయారు. ఆ మహిమను, ఆ శక్తిని వాళ్ళు తట్టుకోలేకపోయారు. అంటే యాజకులు పరిశుద్ధులు కదా, మరి మనం అంటే తట్టుకోలేం, సామాన్యులు. యాజకులు ఎప్పుడు దేవుని పరిచర్య చేస్తారు, కానీ వాళ్ళు తట్టుకోలేకపోయారు అని అంటే దాని అర్థం ఏంటంటే వారిలో కొన్ని లోపాలు ఉన్నాయన్నమాట. వారు లోపాలు ఉన్నా కానీ వారికి దేవుడు హాని చేయలేదు, వారిని క్షమించాడు, వారిని కనికరించాడు. ఎందుకంటే వాళ్ళు దేవుని మందిరంలో ఏం చేస్తున్నారు? యాజక ధర్మం చేస్తున్నారు, అంటే విజ్ఞాపన చేస్తున్నారు. ఆ ప్రాంతాన్ని పరిశుద్ధంగా కాపాడుకుంటున్నారు, దేవునికి భయపడుతూ ఉన్నారు, దేవుడు చెప్పింది చేస్తున్నారు, విజ్ఞాపన చేస్తున్నారు. కాబట్టి వారు భయపడ్డారంటే లోబడ్డారు. మనము దేవుని మందిరం విషయంలో ఎప్పుడైతే లోబడతామో అప్పుడు దేవుడు నీ జీవితంలో నిజమైన తృప్తికరమైన, నీకు తృప్తినిచ్చే పనిని దేవుడు మొదలు పెడతాడు.
నెంబర్ ఎయిట్, జై జీవితం. నువ్వు వెళ్ళే ప్రతి ప్రాంతంలో మందిరం కట్టడంలో నీ చేయులుంటే అన్ని విషయాల్లో నీ జీవితంలో విజయంతో తిరిగి వస్తావు. నెంబర్ నైన్, సంతానం. సంతానం విషయంలో దేవుడు నీకు సహాయం చేస్తాడు. ఎందుకంటే మందిరం విషయంలో నువ్వు ఏకీభించావు కాబట్టి నీకు సంతానం ఇస్తాడు. నెంబర్ టెన్, ఆరోగ్యాన్ని నీకు ఇస్తాడు, పుష్కలమైన ఆరోగ్యాన్ని నీకు ఇస్తాడు. ఒకవేళ నీకు జాబు కావాలి, జాబ్ ఇస్తాడు, పర్మనెంట్ జాబ్ ఇస్తాడు. మీరు మార్కెట్లోకి వెళ్ళాక మీ జేబుల్లో డబ్బులు ఎంత ఉన్నాయి, మీ పర్సులో డబ్బులు ఎంత ఉన్నాయో మీరు చూసుకోరా? చూసుకుంటారు. మీరు ఇవ్వకుండా ఏమీ పొందలేరు. మార్కెట్లోకి మీరు వెళ్ళేటప్పుడు పది రూపాయలు జేబులు లేకుండా మీరు వెళ్ళగలరా? వెళ్ళి చూడండి, అసలు తృప్తి ఉండదు మీకు. ఎందుకని? ఏమీ తేలేరు, ఏమీ కొనలేరు, మీ ప్రయాస వ్యర్థమైపోతుంది. అంటే నేను ఫోన్పే చేస్తా అంటే ఫోన్పే అయినా పాకెట్ మనీ అన్నా ఒకటే. మీరు ఫోన్పే చేసినా బ్యాంకులో డబ్బులు ఉంటేనే మీరు ఫోన్పే చేయగలరు. ఒకవేళ బ్యాంకులో డబ్బులు లేవు అనుకోండి, ఫోన్పే చేయలేరు. మీ పాకెట్లో డబ్బులు ఉంటే మీరు ఏమన్నా కొనగలరు. దేవుని కృప నీకు సమృద్ధిగా రావాలంటే నువ్వు ఇవ్వకుండా నువ్వేం పొందలేవు. ఇప్పుడు చూడండి, నేనే ఉన్నాను, మీకోసం ఎంత ఏడుస్తానో తెలుసండి. మా ప్రేటవర్కి రండి, మేము దొల్లు దొల్లు ఏడుస్తాం మీకోసం. మేము మీకోసం, మీరు మాకు పరిచయం అయ్యింది రెండు నెలలు మాత్రమే. మీరు జూలైలో నాకు పరిచయం అయ్యారు, గుర్తుందా మీకు? ఆగస్ట్ నెల, అంటే రెండు నెలలుగా మీకోసం ఏడ్చాను. మీరు నాకేమి ఇచ్చారు ఒకసారి మీరు గుర్తుపట్టండి. మీ ఇంట్లో పనిచేసే ఒక పని మనిషికి ఫర్ ఎగ్జాంపుల్గా నెలకు మూడు వేలు ఇచ్చారు అనుకోండి, అంటే రెండు నెలల్లో ఆరు వేలు ఇచ్చారు. నేను రెండు నెలలుగా మీకోసం, మీ కుటుంబం కోసం పేరు పేరు విజ్ఞాపన చేశాను. మీరు ఫోన్ చేసి మీరు నాతో మాట్లాడాలంటే స్క్రీన్ మీద ఉన్న నెంబరు నా నెంబరు కాదు, అది పబ్లిక్. అది మీరు ఎప్పుడైతే ఈ ఈ మందిరం నిర్మాణంలో మీ మీరు ఒక వెయ్యి కానీ ఐదు వేలు కానీ పదివేలు కానీ మీ ఇష్టం అనమాట, మీరు పంపుకున్నప్పుడు మీ పేరు రిజిస్టర్ చేయబడుతుంది. అప్పుడు నా పర్సనల్ నెంబర్ నీకు వస్తుంది. నా పర్సనల్ నెంబర్ మీకు ఎప్పుడైతే వస్తుందో నువ్వు ఫోన్ చే చేసిన వెంటనే, అసలు ఫోన్ చేయక ముందే నేనే ఫోన్ చేస్తాను మీకు. ఎందుకంటే మీ పేరు ఎప్పుడైతే రిజిస్టర్ చేయబడుతుందో మా ప్రేయర్ టవర్లో మీకోసం మేము ప్రార్థిస్తాం. ఏమండి, విజ్ఞాపన చేయడానికి మీరు వేల అడుగుతున్నారా అని మీరు అనుకోవచ్చు. ఏమండి, మీ ఇంట్లో కూలి పని చేసేవాడికి నువ్వు నెలంతా పని చేసావు కదా, జీతం ఎందుకు ఇవ్వాలని అనండి. అసలు చూద్దాం. అంత ఎందుకండి, మీరు జాబ్ చేసుకుంటున్నారు, లక్ష రూపాయలు తెచ్చుకుంటున్నారు, మీరు డాక్టర్ కావచ్చు, గవర్నమెంట్ ఎంప్లాయ్ కావచ్చు, సరే ఒక యాభై వేలు తెచ్చుకుంటున్నారు. గవర్నమెంట్ వారు ఏ నీకు ఇవ్వాలంటావా జీతం అన్నారు అనుకోండి, నువ్వేం చేస్తావు? ఏం చేస్తావు? కేసు వేస్తావు. సార్ నేను ఉద్యోగం చేశాను సార్, యాభై వేలు జీతం ఇవ్వలేదు సార్ నాలుగు నెలలు, మీరు కేసేస్తారు ఇవ్వకపోతే. కానీ పాస్టర్ అంటే చాలా లోకు సార్, చాలా లోకు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు. నువ్వు అడగకూడదయ్యా, ప్రార్థన చెయ్యాలయ్యా అంటారు నన్ను.
మరి దేవుడు కూడా నిన్ను అలాగే ప్రశ్నిస్తాడు. నీకెందుకు ఇవ్వాలి ఉద్యోగం, నీకెందుకు ఇవ్వాలి సంతానం, నీకెందుకు నేను సహాయం చేయాలి అని దేవుడు కూడా నిన్ను అడుగుతాడు. ఎందుకంటే నా సేవకుడు, నా దాసుడు అగ్ని వంటి వాడు. నేను అగ్ని జ్వాలగా చేశాను హెబ్రీ పత్రికలో రాస్తుంది. మరి అతను మొరపెడుతున్నాడు కదా నీకోసం. మరి నీకు జీతం ఇవ్వకపోతే నువ్వు బాధపడతావు. మరి ఇంట్లో పనిచేసే ఆ పని మనిషిని నువ్వు గుర్తిస్తావు. మిగిలిపోయిన అన్నం పట్టుకెళ్ళమంటావు, మిగిలిపోయిన కర్రీస్ పట్టుకెళ్ళమంటావు, బట్టలు ఇస్తావు. వాళ్ళు చేసే పని మెచ్చుకొని ఐదు నుంచి పదివేలు ఇస్తావు. వాళ్ళ పిల్లలకు పెళ్ళి అని అంటే యాభై వేలు, లక్ష రూపాయలు సాయం చేయరా మీరు? దేవుని మందిరం కూడా అలాంటిదే. దేవుని మందిరము మనందరిది, నాది కాదు. మీ అందరి తరపున మందిరం కడుతున్నాను నేను. మీరు ఎప్పుడైతే మందిరానికి సహాయం చేస్తారో గుర్తుంచుకోండి, మీ జీవితంలో ఏం మొదలవుతుంది? జయ జీవితం, సంతానం, ఆరోగ్యం, ఉద్యోగం, పది రకాల ఆశీర్వాదాలు మందిరము కట్టే పనిలో ఎవరి హస్తమైతే ఉంటుందో పది రకాల ఆశీర్వాదాలు లేక పన్నెండు రకాల ఆశీర్వాదాలు దేవుడు మీకు సమృద్ధిగా ఇస్తాడు. మందిరము అనేది నేను ఇప్పుడు మొదలు పెట్టాను. ఆ స్లాబ్ పది లక్షలు అవుతుంది, కానీ సగం వేసి వదిలేద్దాం అంటే ఐదు లక్షలతో దేవుని చిత్తమైతే మరొకసారి నెక్స్ట్ ఇయర్ వేద్దాం అనుకుంటున్నాను. అదే పది లక్షలు నాకు దేవుడు ఇచ్చాడు అనుకోండి, మొత్తం స్లాబ్ వేసేస్తాను. మొత్తం కట్టడానికి మందిరానికి ముప్పై లక్షలు అవుతుంది. నేను ముందు ఒక మందిరం కట్టాను, దానికి నలభై లక్షలు అయింది. ఇది పైన కాబట్టి థర్టీ లక్ష థర్టీ లాక్స్ అవుతుంది అనమాట. ప్రభుత్వం వాళ్ళు నాకు రూపాయి ఇవ్వరు, ఎందుకంటే నేను ఊరు కాని ఊర్లో ఉన్నాను. ఫ్రమ్ బొంబాయి, ఆంధ్రప్రదేశ్. ఆంధ్రప్రదేశ్లో నేను కడుతున్నాను. ఇక్కడ నన్ను ఎవరు పట్టించుకోరు, ఎందుకంటే నేను పరదేశిని, మా కుటుంబీకులు ఎవరూ లేరు, ప్రభుత్వం కూడా నన్ను అంగీకరించదు. కాబట్టి నాకు ఎవరైనా ఉన్నారంటే మీరే ఉన్నారు. మీరు చూసి చూడనట్టు వదిలేస్తే దేవుడు కూడా మిమ్మల్ని చూసి చూడనట్టు వదిలేస్తాడు. నా ప్రార్థన కూడా జవాబు రాదు. కాబట్టి ప్రియులారా, నా పర్సనల్ నెంబర్ మీకు వస్తుంది. మీకు వచ్చేలోగా నేనే ఫోన్ చేస్తాను. ఎందుకంటే మీరు ఈ మందిరాన్ని బలపరిచి ఫోన్పేలో కొంత అమౌంట్ మీరు వేశారు కాబట్టి, బ్రదర్ మందిరానికి నేను బలపరుస్తున్నానని కొంత అమౌంట్ ఎప్పుడైతే వేసావో వెంటనే నేనే నా పర్సనల్ నెంబర్తో మీతో మాట్లాడతాను. నెలకు ఒకసారి కాదు, నాకు టైం ఉన్నప్పుడల్లా మాట్లాడతాను. కాబట్టి సహోదరులారా, ఆ స్క్రీన్ మీద ఉన్న నెంబరు నా నెంబరు కాదు. పాస్టర్ గారికి ఇవ్వండి ఒకసారి ఫోను అంటున్నారు చాలామంది. అది నా నెంబరు కాదు, మా ప్రేయర్ టవర్లో ఉంటారు, వాళ్ళు ఎత్తి మాట్లాడతారు. నేను మాట్లాడాలంటే సమయం పడుతుంది, ఎందుకంటే నేను ఖాళీ మనిషిని కాదు కదా. చాలా ప్రాంతాల్లో వాక్యం చెప్తాను నేను. ఇండియా అంతా అనేక సంఘాల్లో వాక్యాలు చెప్తాను నేను. నా సొంత బ్రాంచెస్ ఉన్నాయి, అవి చూసుకుంటాను, బుక్స్ రాస్తాను, బుక్స్ పంపిస్తాను. ఎంతో నెట్వర్క్ ఉంది.
ఆ నెట్వర్క్ అంతట్లో ఎవరో నాకు వెయ్యి ఇచ్చి బుక్స్ పంపండి అనేవాళ్ళు ఎవరు లేరు. అందరూ ఫ్రీగానే పట్టుకెళ్ళిపోయారు. ఇంచుమించుగా నేను పంపిన బుక్స్కి ఇరవై లక్షలు ఖర్చు అయింది. నేనే ఉచితంగా పంపాను. ఒక ఆమె అన్నది, నేను రెండు వందలు పంపాను బ్రదర్ తీసుకో అని. నాకు వద్దమ్మా తీసుకో అందాం అనుకున్నాను నేను. ఆవిడ ఎంతో ఎక్కువ పంపాను అనుకుంది ఆవిడ. నేను లక్ష లక్షలే వేస్ట్గా వదిలేస్తాను. నేనే కానీ బుక్స్ అమ్ముకుంటే ఈరోజు నేను మందిరానికి కూడా ఎవరిని డొనేషన్ కూడా అడగను నేను. ప్రియులారా, ఇక్కడ చాలా విచిత్రమైన విషయాలు మీరు నేర్చుకుంటున్నారు. కీర్తన గ్రంథము ఎనభై నాలుగవ అధ్యాయం ఏడో వచనం, వారు నానాటికి బలాభివృద్ధి నొందుచు ప్రయాణం చేయుదురు, వారిలో ప్రతివాడు సియోన్లో దేవుని సన్నిధిని కనపడును. అబ్బా, ఈ వాక్యం ఏం చెప్తుంది? కీర్తన ఎనభై నాలుగు నాలుగో చరణం, నీ మందిరం నందు నివసించేవారు ధన్యులు, వారు నిత్యము నిన్ను స్తుతించుదురు. నీ వలన బలమునందు మనుషులు ధన్యులు, యాత్ర చేయి మార్గంలో వారికి అతి ప్రియములు. వారు బాకాలోయలో పడి వెళ్ళుచు దానిని జలమయంగా చేయుదురు, తొలకరి వాన దానిని దీవెనలతో కప్పును. మందిరాన్ని ఎప్పుడైతే కట్టడానికి మీరు ముందుకు వస్తారో మందిరం కొరకు కంగారు పడి చాలామంది చేతులు చాపుతారు. చాలామంది వెతుక్కుంటారు, ఎవరైనా మందిరం కడుతున్నారా ఎక్కడన్నా అని. మీరు ఎవరైనా సరే వచ్చి స్వయంగా స్లాబ్ వేసేయండి. మీరు ఎవరైనా సరే డొనేషన్ చేసి తెచ్చి దగ్గరుండి మందిరం స్లాబ్ వేసేయండి. మీరే స్వయంగా కట్టేయండి. వీలైతే మా స్థలంలో, మందిరం స్థలంలో పక్కన ఒక చిన్న గది కూడా మీరే కట్టుకోండి, మీరు ఉండొచ్చు అందులో. మీకు మూడు పూట్ల భోజనం కూడా మా ప్లేట్ టవర్ వాళ్ళు తెచ్చి మీకు పెడతారు. హ్యాపీగా వాటర్ ఉంటుంది, ల్యాబొరేటరీ ఉంటుంది, మీకు రూమ్ కూడా కట్టుకోవచ్చు మా స్థలంలో సొంతంగా. మేము అది కూడా మీకు, ఎందుకంటే మందిరం మీరే కట్టారు కాబట్టి మీకు ఒక రూమ్ కూడా అందులో మీరే కట్టుకోవచ్చు మీకు నచ్చిన విధంగా. సో హ్యాపీ. ఎందుకంటే నేను ఇతరులను ఉండడానికి ఎప్పుడు ఏకీపిస్తాను, మీకు రాసి కూడా ఇచ్చేస్తాను. నేను ఎప్పుడు కూడా ఏది నాది అని నేను అనుకోను, ఎందుకంటే అది దేవుని కృప. కాబట్టి ఇక్కడ ఇక్కడ ఏమంటున్నాడంటే, నీ మందిరంలో నివసించేవారు ధన్యులు అని చెప్పి ఏడవ వచనం, వారు బాకా వారు నానాటికి బలాభివృద్ధి నందుచు ప్రయాణం చేయుదురు, వారిలో ప్రతివాడు సీయోను దేవుని సన్నిధిలో కనబడును. సియోనులో అంటే పరలోకంలో కనబడతాడంట. మందిరాన్ని కట్టడంలో ఎవరైతే సహాయం పడతారో వాడికి పది రకాల దీవెనలు వర్తిస్తాయి. ఒకటి దీవెన, రెండు తృప్తి, మూడు రక్షణ, నాలుగు ఆహారం సమృద్ధి, ఐదు ఆనందం, వారు వర్ధిల్లుతారు, ఏడు దీపం వెలుగు. ద్వితీయ యెషయా గ్రంథము యాభై ఎనిమిదో అధ్యాయం ఎనిమిదో వచనంలో, నీ వెనుకటి భాగమున ఆయన కావలి కాయును, ఆయన వెలుగు నీ ముందు నడుస్తుంది అని ఉంటుంది అక్కడ.
నువ్వు ఎప్పుడైతే మందిరం నిర్మాణంలో సహకారిగా ఉంటావో వెలుగు, పరలోకంలో ఉన్న వెలుగు, తేజో మహిమ నిన్ను వెంబడిస్తుంది. జై జీవితం. తొమ్మిది, సంతానం, నువ్వు అడిగిన సంతానం దేవుడిస్తాడు. పది, ఆరోగ్యం. పదకొండు, ఉద్యోగం. పన్నెండు, నువ్వు కోరిన ప్రతి దాంట్లో విజయంతో నువ్వు సాధించుకుంటావు. అనేకులకు అప్పిస్తావు, అప్పు చెయ్యు. నీ జీవితంలో నిజమైన తృప్తి ఎందులో ఉంది? మందిర నిర్మాణంలో ఉంది. కాబట్టి ప్రియులారా, ఈ గ్రంథంలో ఉన్న ఈ వాక్యము మీరు గమనించి చూస్తే నెహెమ్యా గ్రంథము పదమూడో అధ్యాయము పదకొండవ వచనం, నేను అధిపతులతో పోరాడి దేవుని మందిరమును ఎందుకు లక్ష్య పెట్టలేదని అడిగి వారిని సమకూర్చి తన స్థలంలో ఉంచి తిని. గమనించారా? ఇక్కడ నెహెమ్యా తర్వాత ఈ మందిరానికి కట్టడానికి పూనుకున్నాడు, పడగొట్టబడింది. సొలొమోను మూడో వ్యక్తి మందిరం నిర్మాణంలో, మరొక ముగ్గురు వ్యక్తుల మందిర నిర్మాణంలో జెరుబ్బాబెలు, నెహెమ్యా, ఎజ్రా, అక్కడ ఆరుగురు. ఇక కొత్త నిబంధనకు వచ్చాడు, మందిరాన్ని బాగు చేసింది ఎవరంటే హేరోదు. ఏడుగురు వ్యక్తులు మందిరం నిర్మాణంలో సహాయం చేశారు. అయితే ఏడో వ్యక్తి మందిరం కట్టిన తర్వాత ఏం జరిగింది అనే విషయాన్ని నెక్స్ట్ ఎపిసోడ్లో మీరు తెలుసుకోబోతున్నారు. చాలా అద్భుతమైన విషయాలు ఈరోజు మీరు నేర్చుకోబోతున్నారు. ఆయన మందిరం కట్టాడు, ఆయన కూడా దేవునికి భయపడ్డాడు. హేరోదు కొత్త నిబంధనలో ఎలా భయపడ్డాడు అనే విషయాన్ని ముందు నేను మీతో చెప్తూ చెప్తూ ముగిస్తున్నాను. దేవుని మందిర నిర్మాణంలో ఎవరైతే చేతులు చాపుతారో వారి జీవితంలో కోల్పోయినవన్నీ తిరిగి భర్తీ చేయబడతాయి. వారు ఆర్థికంగా నిలదొక్కుతారు, ఆరోగ్యం నిలదొక్కుతారు, వారు అనేకులకు దీవెనకరంగా మారిపోతారు. అందుకనే ఏడుగురు ఈ మందిర మందిర నిర్మాణంలో సహకారులుగా ఉన్నారు. వాళ్ళు చరిత్రలో, బైబిల్లో, పరలోకంలో వ్రాయబడ్డారు. ఎవరైతే మందిరం కొరకు ముందుకొచ్చి తమకు కలిగింది కొంచెమైనా నేను మందిరం నిర్మాణంలో సహాయం చేస్తాను బ్రదర్ అని మీరు ఎంతైనా ఫోన్పే చేసుకోండి. ఇప్పుడు ఉపవాస కూటాలు ప్రారంభించాం. ఉపవాస కూటాల అనంతరం నెలాఖరికి మేము మందిరాన్ని స్లాబ్ వేస్తాం. దానికి అన్నీ సమకూర్చుకుంటున్నాం. నిధులు లేక కొంత సమకూర్చలేకపోయాం. దయచేసి మీరు ప్రార్థించండి, సహకరించండి. మీ పేరు పరలోకంలో భూలోకంలో వ్రాయించుకోండి. మీరు నానాటికి అభివృద్ధి చెందుతారు. కీర్తన ఎనభై నాలుగు ఏడులో వారు నానాటికి బలాభివృద్ధి నొందుచు ప్రయాణం చేయుదురు, వారిలో ప్రతివాడు సియోనులో దేవుని సన్నిధిని కనపడును అని చెప్పి ఇక్కడ వాళ్ళు ఏం ఏం పొందుతారంట? నానాటికి అభివృద్ధి పొందుతూ వాళ్ళు ఏం చేస్తారంట? ఆ దేవుని సన్నిధిలో వాళ్ళు ప్రశంసలు పొందుతారంట. పదకొండు వచనం, దేవుడైన యెహోవా సూర్యుడును కేడమునై ఉన్నాడు, యెహోవా కృపయు ఘనతయు అనుగ్రహించును. నీకు చివరిగా దేవుడు ఇచ్చేది ఏంటంటే కృపయు ఘనతయు అనుగ్రహిస్తాడు. అంటే నీకు నీకు వెళ్ళే ప్రతి మార్గంలో ఆయన కృప నీకు ఉంటుంది.
నిన్ను ఘనపరుస్తాడంట, నిన్ను హెచ్చిస్తాడంట, తలగా చేస్తాడంట. అలాంటి కృప ఈ మందిరంలో సహకరించే వాళ్ళందరికీ, మందిర నిర్మాణంలో ఎవరైతే ఫోన్పే ద్వారాగా కానుకలు పంపుతారో వారందరికీ దేవుడు ఆశీర్వదించి నానాటికి బలవృద్ధి నొందుదురుగాక. ఆమేన్. పరిశుద్ధ ఈ వాక్యం విన్న బిడ్డలు దీవించండి. సంతానం లేని బిడ్డలున్నారు, వాళ్ళకి సంతానం ఇవ్వండి. నిరుద్యోగంతో ఉన్నారు, పరీక్షలు చే రాశారు, అందులో విజయాన్ని ఇవ్వండి, వారికి ఉద్యోగాలు ఇవ్వండి. మెర్సీ, సుమలత, పుష్పలత బిడ్డలకు రాసిన ఎగ్జామ్స్లో విజయాన్ని ఇచ్చి, ఉద్యోగం ఇచ్చి వారిని బలపరచండి, ఆశీర్వదించండి. యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. వందనాలు.
జీవిత యాత్రలో నా జీవన యాత్రలో నే వెళ్ళే త్రోవలో నాకంటే ముందుగా, నే వెళ్ళే త్రోవలో నాకంటే ముందుగా, నా తోడుగా నా నీడగా, నా తోడుగా నా నీడగా.